Devara movie చూసి బయటకొచ్చి రచ్చరచ్చ చేసింది నిహారిక. నాగబాబు కూతురు నిహారిక దేవరా సినిమాని చూసి ఎంజాయ్ చేసి వస్తోంది. మామూలుగా మెగా ఫ్యామిలీలో ఎక్కడికి వెళ్ళినా అందరూ సందడిగా కట్టకట్టుకుని మరి వెళ్తారు. కానీ దేవర సినిమాకి మాత్రం అందరూ సపరేట్ సపరేట్గా ఉంటున్నారు. సో వర్క్ ప్రెషర్తో ఉండడమే దీనికి కారణమేమో అని చెప్పొచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ఎక్కడ మరి ఎక్కువ యూసేజ్ ఆఫ్ మరి ఇలాంటివి ఉంటాయో అక్కడ మాత్రం సందడి వేరే లెవెల్లో ఉంటుందంటుంది నిహారిక. ఎందుకంటే ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో నేను చాలాసార్లు చూశాను. సో తారక్ కన్నా అద్దరగొడతారనేది చెప్పాల్సిన అవసరం లేదు. డాన్స్ కానీ యాక్టింగ్ కానీ కుమ్మి పడేశారు. సో నేను ఎందుకు వద్దు అన్న తిరిగి వచ్చిన తర్వాత మాత్రం తన సంతోషం ఎలా ఉంటుందనేది మరి నిజంగానే హెవెన్ అని చెప్పొచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి బాండింగ్ ప్రతి ఒక్కరితోనూ అక్కడ ఏర్పడింది. సో ఎవరైనా ఇరిటేటింగ్గా ఉంటారా అంటే ఇంకా ఎవరుకున్నారు, ఇంతకీ ఎవరు ఏమిటి అన్న క్వశ్చన్ మార్కులు అయితే మరి భారీగానే వస్తుంది. అయితే దేవర సినిమా చూసిన నిహారిక అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటూ ఒక్క మాటలో తేల్చేసింది. నిజంగా అయితే సూపర్గా ఉందని. ఇలాంటి సినిమా నేనైతే చూడలేదు. అన్నయ్య చేసిన మాస్ యాక్షన్కి థియేటర్లు కదిలిపోతున్నాయి, సీట్లు చిరిగిపోతున్నాయి. ప్రేక్షకులతో కలిసి సినిమా చూస్తే వచ్చే కిక్కే వేరంటూ నిహారిక అయితే Devara cinema must worth watching అని, ఖచ్చితంగా దేవర సినిమాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ చూస్తే మీరు లైఫ్ లాంగ్ ఆయనకి ఫిదా అయిపోతారు. సో ఎన్టీఆర్ అన్నయ్యకి ఫ్యాన్గా మారిపోతారు అంటూ చెప్తున్నారు నిహారిక.